బతుకమ్మ పాటలు. రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, హరిహరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నీలవన్నే కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, ముందుగా నిన్ను దల్తు ఉయ్యాలో, ముక్కోటి పోషవ ఉయ్యాలో, అట్లన ఆటంక నిన్ను దల్తు ఉయ్యాలో, అమ్మ పార్వతమ్మ ఉయ్యాలో, భక్తితో నిన్ను దల్తు ఉయ్యాలో, బాసర సరస్వతి ఉయ్యాలో, ఘనంగా అనుకొల్తు ఉయ్యాలో, గణపతయ్య నిన్ను ఉయ్యాలో, ధర్మపురి నరసింహ ఉయ్యాలో, దయ్యతోడ మముజుడు ఉయ్యాలో, కాళేశ్వరం శివ ఉయ్యాలో, కర్ణతోడ జుడు ఉయ్యాలో, సమ్మక్క సారక్క ఉయ్యాలో, సక్కంగా మముజుడు ఉయ్యాలో, భద్రాది రామన్న ఉయ్యాలో, భవిత మనకు చెప్పు ఉయ్యాలో, యాదితో నిన్ను దల్తు ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో, కోటి లింగాలకు ఉయ్యాలో, కోటి దండాలు రా ఉయ్యాలో, కోర్కెతో నిన్ను దల్తు ఉయ్యాలో, కొంచెల్లి మల్లన్న ఉయ్యాలో, కొండగట్టు జంగన్న ఉయ్యాలో, కోటి దండాలు రా ఉయ్యాలో, కోర్క మీరా దల్తు ఉయ్యాలో, కొత్త కొండీరన్న ఉయ్యాలో, ఎరుకతో నిన్ను దల్తు ఉయ్యాలో, యమూలాడ రాజన్న ఉయ్యాలో, ఓర్పుతో నిన్ను దల్తు ఉయ్యాలో, ఓదెల మల్లన్న ఉయ్యాలో, ఐలోని మల్లన్న ఉయ్యాలో, ఐకమత్యమియ్యి ఉయ్యాలో, మన తల్లి బతుకమ్మ ఉయ్యాలో, మన మేలు కోరు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.